ఇప్పుడు శిర్మార్ క్రమికా 3 చేస్తాం. ఇప్పుడు శిర్మార్ క్రమికా 2లో అర్ధవృత అర్ధవృత రెండుసార్లు చేసినాం. తీన్లో అర్ధవృత ఊర్ణవృత. ఊర్ణవృత అంటే వీపు పక్కకు మళ్ళడం. చూడండి చూపిస్తాను. క్రమికా సిద్ధ. 1 2 3. శిర్మార్ క్రమికా 3 విభాగశ. ఏం చేస్తాం? స్థితి శిరమార్ శిరమార్ అయిన తర్వాత అర్ధవృత అర్ధవృత. ఇప్పుడు ఊర్ణవృత అంటే ఇప్పుడు నేను ఇట్లుండేట్లు వీపు పక్కకు మళ్ళల్లా. ఊర్ణవృత అంటే అది మొహరా 1, మొహరా 2, మొహరా 3, మొహరా 4. మొహరా 1, మొహరా 3 శిర్మార్ క్రమిక 2 చేసినాం. తీను మొహరా 2లోకి మళ్తాం. కాబట్టి ఏం చేస్తాము? ఊర్ణవృత ఎడంకాలు కిందికి పెట్టి కుడి కాళ్ళతోనే తిప్పుతాం. వృత అంటే కుడి కాళ్ళతోనే తిరగల్ల. ఊర్ణవృత ఊర్ణవృత. ఆ తర్వాత ఏం చేస్తాము? మళ్ళీ అర్ధవృత అర్ధవృత. ఇప్పుడు మొహరా 4లో ఉన్నాం. ఇప్పుడు మళ్ళా ఊర్ణవృత చేస్తాం. ఏం చేస్తాం? ఊర్ణవృత మళ్ళీ అర్ధవృత అర్ధవృత సిద్ధ. ఇంకోసారి చేస్తాను, బాగా చూడండి. శిర్మార్ క్రమికా 3 క్రూ. స్థితి శిరమార్ శిరమార్ అర్ధవృత ఊర్ణవృత అర్ధవృత ఊర్ణవృత అర్ధవృత సిద్ధ. ఒకసారి ఫాస్ట్గా చేస్తాను, ఇది ఎట్లుంటుందో చూడండి. శిర్మార్ క్రమికా 3 క్రూ. శిరమార్ శిరమార్ అర్ధ వృత ఊర్ణ వృత అర్ధ వృత ఊర్ణ వృత అర్ధ వృత సిద్ధ. భుజదండ.